హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. ఈరోజు వీడియోలో AP కేబినెట్ ఆమోదం వల్ల రేపటి నుంచి కూడా అన్నదాత సుఖీభవ డబ్బులు ₹ 7,500 అయితే డబ్బులు అకౌంట్లు జమ కాబోతున్నాయండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారు కదా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం గురించి, ఎప్పుడెప్పుడు మరి రిలీజ్ అవుతుందా అని. దీనికి సంబంధించిన విధి విధానాలు ఖరారు చేసి గవర్నమెంట్ అయితే ఈ అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందండి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సన్న చిన్నకారు రైతులు కానివ్వండి, అలాగే కౌలు రైతులు, బీడు భూములు, అటవీ భూములు, దేవాదాయ భూములు సాగు చేస్తున్న రైతన్నులందరికీ కూడా ఈ పథకం ద్వారా డబ్బులైతే అకౌంట్లో పడబోతున్నాయండి. మరి దీనికి సంబంధించిన పూర్తి వివరాలన్నీ కూడా ఈరోజు వీడియోలో మనం డీటెయిల్గా తెలుసుకుందామండి. మరి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. దీంతో పాటుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. దీంతో పాటుగా మరి ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రైతన్నులందరూ కూడా అన్నదాత సుఖీభవ పథకం గురించి ఎంతగానో ఎదురు చూస్తున్నారండి. మరి మనకి కూటమి ప్రభుత్వం మేము అధికారంలోకి వస్తే కనుక అర్హత గల ప్రతి రైతుకి కూడా ఏడాదికి ₹20,000 అకౌంట్లో వేస్తామని చెప్పి చెప్పడం జరిగిందండి, పంట పెట్టుబడి సాయం కింద. ఇదే పథకం మరి గతంలో రైతు భరోసాగా ఉండేదనమాట. ఇందులో మనకి ₹13,500 అయితే ఇచ్చేవారు. ఈ మొత్తాన్ని మరి 20,000 రూపాయలకి పెంచి కూటమి ప్రభుత్వం ప్రతి రైతన్నకి కూడా పెట్టుబడి సాయం కింద ₹20,000 అకౌంట్లో వేస్తాము అని చెప్పి చెప్పడం అయితే జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలందరూ కూడా ఎంతగానో సంతోషించారండి. మరి ఈ డబ్బులు ఎప్పుడెప్పుడు అకౌంట్లో పడతాయా అని చూస్తూ ఉన్నారనమాట. గడిచిన కాలంలో చూసుకున్నట్టయితే కనుక మనకి 2 సీజన్లు కూడా అయిపోయాయి, రబీ సీజన్, ఖరీఫ్ సీజన్. మరి మూడో సీజన్ కూడా స్టార్ట్ అయిపోయిందండి. రైతన్నలు కూడా ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారనమాట. దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్ని మరి ఏపీ క్యాబినెట్లో ఆమోదం తెలిపిందనమాట అండి. దీనికి సంబంధించి 6,500 కోట్ల రూపాయలనైతే బడ్జెట్లో ప్రవేశపెట్టడం అయితే జరిగిందనమాట. అయితే ఇక ఈ డబ్బుల్ని అర్హత గల ప్రతి రైతన్న యొక్క ఖాతాలోకి జమ చేయడం మాత్రమే మిగిలి ఉందండి. ఈ డబ్బుల్ని డీబీటీ విధానం ద్వారా మరి ప్రతి రైతన్న యొక్క అకౌంట్లోకి జమ చేస్తారు. ఈ ₹20,000 కేంద్రం వాటాగా ₹6,000 ఉంటాయండి, రాష్ట్రం వాటాగా ₹14,000 ఉంటాయన్నమాట. రాష్ట్రం వాటా ఇంకా ఇవ్వలేదు, కేంద్రం వాటా అయితే మరి ₹6,000 మనకి అకౌంట్లో వేయడం అయితే జరిగిందనమాట. అయితే రాష్ట్ర ప్రభుత్వం ఏమంటుందంటే, కేంద్ర ప్రభుత్వం 3 వాటాల కింద డబ్బులు అయితే ఇస్తుంది కదా, ప్రతి సంవత్సరానికి 3 విడతల్లో 2,000, 2,000, 2,000, ₹6,000 ఇస్తుంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే డబ్బులు రిలీజ్ చేస్తుందో మేము కూడా అప్పుడే డబ్బులు రిలీజ్ చేస్తాము, మేము ఇవ్వవలసిన ఈ ₹14,000 కూడా 3 విడతల్లో ఇస్తాము అని చెప్పి దీనికి సంబంధించి క్లారిటీ అయితే ఇవ్వడం జరిగిందండి. అయితే రైతన్నులందరికీ కూడా కొన్ని కొన్ని డాక్యుమెంట్స్ వెరిఫికేషన్ అనేది చేయించుకొని పెట్టుకోమని చెప్తుందనమాట. దీంతో పాటుగా ప్రతి రైతన్న కూడా మీ యొక్క ఆధార్ కార్డుకి ఈకేవైసీ ప్రాసెస్ అనేది కంప్లీట్ చేసుకుని ఉండాలండి. దీంతో పాటుగా మరి ఇంకా ఎవరైనా కనుక అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అప్లై చేసుకోకుండా ఉన్నట్టయితే వెంటనే చేసుకోమని కూడా మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. మనకి కేంద్రం డబ్బులు అయితే 19వ విడత డబ్బులు ఆల్రెడీ రైతన్నల అకౌంట్లలోకి జమ అయిపోయాయండి. మరి కొన్ని కొన్ని సాంకేతిక కారణాల వల్ల కొంతమంది రైతులకైతే ఈ డబ్బులు అయితే జమ కాలేదు. చాలామంది రైతులు మరి కేంద్రం నుంచి వచ్చిన డబ్బులు జమ కాలేదు కాబట్టి మనకి రాష్ట్రం వాటాగా వచ్చే ఈ ₹14,000 కూడా మరి పడవేమో అని చెప్పి ఎంతగానో నిరాశగా ఎంతగానో ఆందోళన చెందుతూ ఉన్నారండి. వారందరూ కూడా మరి మీకు ఎక్కడైతే డబ్బులు ఆగిపోయాయో, మరి దేనివల్ల డబ్బులు ఆగిపోయాయన్న విషయాన్ని తెలుసుకోవాలనుకుంటే కనుక మీ యొక్క ఆధార్ కార్డుని తీసుకుని వెళ్ళి మీ సేవా కేంద్రాల్లో కానీ, లేకపోతే కనుక మీ మీ గ్రామాల్లో ఉన్న రైతు భరోసా కేంద్రాలకు కానీ వెళ్ళి అక్కడ ఒకసారి మీరు చెక్ చేయించుకోండి. చెక్ చేయించుకుంటే ఏ రీజన్ వల్ల మరి మీకు డబ్బులు అనేవి ఆగిపోయాయి, స్టక్ అయిపోయాయి అన్న విషయం అయితే తెలుస్తుంది అనమాట. చాలామంది రైతులకి ఈకేవైసీ అనేది మనకి వేలిముద్రల ద్వారా అలాగే ఫోన్కి వచ్చే ఓటీపీ ద్వారా నిర్ధారించబడుతుందండి. కానీ కొన్ని కొన్ని గ్రామాల్లో నెట్ కనెక్షన్ అనేది సరిగా లేక ఫోన్కి ఓటీపీ రాక ఈకేవైసీ అనేది కంప్లీట్ కావట్లేదు. దీంతో పాటుగా చాలామంది రైతన్నలకి వేలిముద్రలు అనేవి సరిగా పడక కూడా మరి మనకి ఈ యొక్క ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయలేక పాపం వాళ్ళు గవర్నమెంట్ వచ్చే ఈ డబ్బులు అనేవి తీసుకోలేకపోతున్నారండి. దీంతో పాటుగా అవే కాకుండా గవర్నమెంట్ నుంచి మరి చాలా సంక్షేమ పథకాలు వస్తున్నాయి. దీంతో పాటుగా రైతన్నలకి విత్తనాలు, ఎరువులు, మరి వ్యవసాయానికి కావాల్సిన పనిముట్లు అన్నీ కూడా మరి సబ్సిడీలో అందించడం జరుగుతుంది కదా. అవన్నీ కూడా మరి రైతన్నలకి రాలేకపోతున్నాయి. దీన్ని గమనించిన సర్కార్ ఏం చేసిందంటే మరి మనకి ఈ వేలిముద్రలు అలాగే ఫోన్ ఓటీపీ ద్వారా ఎవరికైతే ఇది కంప్లీట్ కాదో ఆ రైతన్నలకి ఓన్లీ ఫేస్ స్కాన్, అంటే ఫేస్ని మనం మొహాన్ని ఫోటో తీయడం వల్ల స్కాన్ చేసి ఇలాగే ఈ విధంగా కూడా ఈకేవైసీ కంప్లీట్ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. తద్వారా అధికారులకి ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగిందండి. కాబట్టి ఎవరికైతే వేలిముద్రల ద్వారా అలాగే ఓటీపీ ద్వారా మరి ఈకేవైసీ ప్రాసెస్ అనేది కంప్లీట్ అవ్వదో వారందరూ కూడా మరి మీ యొక్క ఫేస్ స్కాన్, ఫేస్ ఫోటో తీస్తారనమాట అండి. అలా చేయించుకుని మీ సేవల్లో కానీ లేదా రైతు భరోసా కేంద్రాల్లో కానీ ఎక్కడైనా చేస్తారనమాట. ఆ విధంగా చేసుకుని మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోండి. ఈకేవైసీ కంప్లీట్ కాని వాళ్ళకి డబ్బులు అనేవి అకౌంట్లో పడవన్నమాట. కాబట్టి మనకి రాష్ట్రం వాటాగా రావాల్సిన డబ్బులు మనకి అకౌంట్లో వేస్తారు. కాబట్టి రైతులందరూ కూడా గమనించి ఎవరికైతే ఈకేవైసీ కాలేదో వారందరూ కూడా ఈకేవైసీ చేయించుకోండి. ఇంకా చాలామంది కొత్తగా రైతులు అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోవాలని అనుకుంటూ ఉంటారు కదండి. అలాంటి రైతులు కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా మరి వెంటనే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకుని దానికి తగినన్ని పత్రాలన్నీ మీ దగ్గర పెట్టుకోండి. ఆధార్ కార్డు, రేషన్ కార్డు, పట్టాదారు పాస్బుక్, దీంతో పాటుగా 2 పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు, అలాగే కౌలు రైతులు అనుకోండి RC CCR card అని ఉంటుంది. ఇప్పుడైతే అది మ్యాండేటరీ కాదని చెప్పి చెప్తున్నారు. కాకపోతే మీరు వ్యవసాయం చేస్తున్నాము అనే దానికి మీకు ఒక ఐడి ప్రూఫ్ అనేది ఉంటుందన్నమాట. దాన్ని మీరు రైతు భరోసా కేంద్రాలు ఇస్తారండి. అది తీసుకుని దాని ద్వారా మరి మీరు అప్లై చేసుకుంటే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే మీ అకౌంట్లో వేయడానికి గవర్నమెంట్ అయితే సిద్ధమైపోతుందన్నమాట. దీంతో పాటుగా కిసాన్ డబ్బులు రావాలన్నా కూడా మీరు తప్పనిసరిగా ఈ యొక్క పథకాలకు ముందుగా దరఖాస్తు చేసుకోవాలి. ఇక మీ భూమి యొక్క పాస్బుక్కు సంబంధించి 1B xerox, account, Aadhaar card xerox, bank account xerox అనేది తప్పనిసరిగా ఉండాలండి. వీటితో పాటు ఫోన్ నెంబర్ కూడా తప్పనిసరిగా ఉండాలి. ఇవన్నీ కూడా ఉంటేనే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం అలాగే పిఎం కిసాన్ పథకాల తొలి విడత డబ్బులు అనేది మీ అకౌంట్లోకి రావడం అనేది జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మీరు యొక్క పథకాలకు ముందుగా దరఖాస్తు చేసుకుని, ముఖ్యంగా ఇప్పుడైతే ప్రస్తుతానికి పిఎం కిసాన్కి అప్లై చేసుకోవడానికి కేంద్ర ప్రభుత్వం అవకాశం కల్పించింది. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారంతా కూడా ఇప్పటి వరకు కూడా కేంద్ర ప్రభుత్వం లెక్కల ప్రకారం 43 లక్షల మంది పిఎం కిసాన్ కింద లబ్ధి పొందుతున్నారని చెప్పి కేంద్ర ప్రభుత్వం గుర్తించింది. మరి మిగిలినటువంటి వారు ఎందుకు అప్లై చేసుకోలేదు? 54 లక్షల మంది ఉన్నారు మన ఆంధ్రప్రదేశ్లో. మరి మిగిలినటువంటి ఇక 14 లక్షల మంది, 11 లక్షల మంది ఎందుకు అప్లై చేసుకోలేకపోయారు అనే విషయాన్ని కూడా ఇక్కడ రైతులందరూ గుర్తుపెట్టుకోవాలని, మరి రైతులు తప్పనిసరిగా మీరు ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవాలని కేంద్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. తప్పకుండా మీరు ఏం చేస్తారంటే ఇప్పుడే మీరు మీ సేవా సెంటర్లకు వెళ్ళి, రైతు భరోసా కేంద్రాలకు కానీ వెళ్ళి అక్కడ పిఎం కిసాన్కి సంబంధించిన పథకానికి సంబంధించి అప్లై చేసుకోండి. పిఎం కిసాన్కి సంబంధించి ప్రభుత్వం ప్రతి ఏటా కూడా కేంద్ర ప్రభుత్వం 6,000 రూపాయలు ఇస్తుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకం ద్వారా 14,000 ఇస్తుంది. ఈ రెండు కలుపుకుంటే మనకి 20,000 రూపాయలు అయితే సంవత్సరానికి గాను రైతులకైతే వస్తాయి. మరి ఇప్పటికే ప్రకటించినటువంటి 6,300 కోట్ల రూపాయలకి సంబంధించి ఈరోజు బడ్జెట్లో అయితే ఆమోదం అయితే తెలుపుతోందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కలిసి మరి మధ్యాహ్నం 3 గంటలకు సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షన ఈ యొక్క డబ్బులు అయితే విడుదల చేయడానికి అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. డేట్ అయితే ఫిక్స్ చేసిందండి ఏపీ ప్రభుత్వం. మరి ఈ డబ్బులు మీ యొక్క అకౌంట్లోకి రావాలి అంటే కనుక మీరు ఈ యొక్క పథకాలకు అప్లై చేసుకోవాలి. కాబట్టి ఈ యొక్క పథకానికి అప్లై చేసుకున్న ప్రతి ఒక్కరూ కూడా మరి ఈకేవైసీ చేయించుకోవాలంటే దాంతోపాటుగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఎంపీసీఐ లింకులు అనేవి చేయించుకుని ఉండాలన్నమాట. మీరు ఇలా చేయించుకోవడం వల్ల డైరెక్ట్గా ఈ డబ్బులు అనేవి ఎలాంటి ఇబ్బంది లేకుండా మీ అకౌంట్లోకి వస్తాయి. లేకపోతే ఎలాంటి చిన్న ప్రాబ్లం వచ్చినా కానీ డబ్బులు అనేవి స్ట్రక్ అయిపోతాయండి. తర్వాత రైతన్నులందరూ కూడా చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. తర్వాత పెండింగ్ పడిపోతాయండి. పెండింగ్ పడిందంటే మనకి ఒకసారి పెండింగ్ పడిందంటే ఆ డబ్బులు మళ్ళీ మనకి రావాలన్నా కూడా చాలా ఇబ్బంది అయిపోతుంది. మీ అకౌంట్లో మినిమం బ్యాలెన్స్ కూడా లేకపోతే కనుక అకౌంట్ అనేది డియాక్టివేట్ అయిపోతుందండి. కాబట్టి మీ అకౌంట్ ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటూ ఉండండి. మరి మీ అకౌంట్లో మినిమం బ్యాలెన్స్ అనేది ఉందా లేదా, మినిమం బ్యాలెన్స్ ఈ గవర్నమెంట్కి సంబంధించిన పథకాలన్నీ పడతాయి కాబట్టి మినిమం బ్యాలెన్స్ అనేది మీరు మెయింటైన్ చేస్తూ ఉండండి. ఈ రోజే మీరు బ్యాంకుకి వెళ్ళి మరి మీ యొక్క బ్యాంక్ అకౌంట్లో మినిమం బ్యాలెన్స్ అంటే కనీసం ఒక 500 రూపాయలైనా కానీ 1000 రూపాయలైనా కానీ మీరు బ్యాంకులో ఉంచుకోవాలన్నమాట. మరి అలా ఉన్నాయా లేదా అనేది ఒకసారి బ్యాంకుకి వెళ్ళి చెక్ చేసుకోండి. ఒకవేళ లేనట్టయితే కనుక వెంటనే బ్యాంక్ అకౌంట్ని యాక్టివ్ చేసి దాంట్లోకి ఒక 500 కానీ 1000 రూపాయలు కానీ డబ్బులు వేసి బ్యాంక్ అకౌంట్ని రెడీ చేసి పెట్టండి. ఈ విధంగా చేసుకున్నట్టయితే కనుక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా పిఎం కిసాన్ అలాగే అన్నదాత సుఖీభవ ద్వారా డబ్బులు రాగానే మీ డబ్బులు అయితే అకౌంట్లో తప్పనిసరిగా పడతాయండి. మరి కంపల్సరిగా రైతన్నులందరూ కూడా ఈ యొక్క వెరిఫికేషన్, ఈ యొక్క ప్రాసెస్ అనేది కంప్లీట్ చేసుకుని ఉండాలన్నమాట. ప్రభుత్వ సహాయాన్ని మీరు పొందాలంటే కనుక మనం చేసుకోవాల్సిన పనులు కొన్ని ఉంటాయి కాబట్టి ఇవన్నీ కూడా మనం జాగ్రత్తగా చేసుకుని రెడీగా ఉండాలండి. ఇవి చేసుకోకుండా మరి మనకి డబ్బులు రాలేదు, మరి ఎందుకని రాలేదని చెప్పి తర్వాత హైరాణ టెన్షన్ పడే కన్నా కూడా ఈ విధంగా చేసుకోవటం వల్ల మీ అందరికీ కూడా తొందరగా డబ్బులు అనేవి పడతాయండి. దీంతో పాటుగా ఆ కౌలు రైతులకు కూడా మరి మీకు ఈ యొక్క డబ్బులు అనేవి పడతాయి. మీకు RCCCR card లేకపోయినా కానీ డబ్బులు పడతాయండి. దీంతో పాటుగా మీరు యొక్క రైతు భరోసా కేంద్రాల్లో మేము కౌలు రైతులు అని చెప్పి అక్కడ మీరు నమోదు చేయించుకోవాలన్నమాట. మీ యొక్క పేరు, మీ యొక్క వివరాలు, మీరు ఎక్కడైతే పంట సాగు చేస్తున్నారో, ఏ రైతు వద్ద భూమి కౌలుకు తీసుకుని సాగు చేస్తున్నారో ఈ వివరాలన్నింటినీ ఒక పోర్టల్ ఉంటుందండి కౌలు రైతులకు సంబంధించి. దాంట్లో మీరు ఎంటర్ చేసుకోవడం వల్ల మీకు ఈ RCCCR card లేకపోయినా కానీ మీకు డబ్బులు అనేవి అకౌంట్లో అయితే పడతాయి అన్నమాట. కాబట్టి కౌలు రైతులందరూ కూడా తప్పనిసరిగా ఈరోజే మీ యొక్క రైతు భరోసా కేంద్రాలకు వెళ్ళి ఆ యొక్క పోర్టల్లోకి వెళ్ళి మీ యొక్క పేరు, మీ యొక్క వివరాలు, ఆధార్ కార్డు ఇచ్చి నమోదు చేయించుకోవటం వల్ల మీ యొక్క గవర్నమెంట్ ఆ లిస్టులోకి వెళ్తారన్నమాట. ఈ అన్నదాత సుఖీభవ పథకము కేంద్రం నుంచి వచ్చే పిఎం కిసాన్కి సంబంధించిన పథకాలకి అర్హత గల రైతుల యొక్క లిస్టులోకి మీ పేరు చేరాలంటే కనుక మీరు యొక్క పని చేయాలండి. రైతు భరోసా కేంద్రాలకు వెళ్ళి అక్కడ రైతులకు సంబంధించిన పోర్టల్ ఉంటుందన్నమాట. మీరు అక్కడ రైతు భరోసా కేంద్రాలు ఉన్న అధికారులను అడిగితే కనుక వారు చెప్పడం జరుగుతుంది. మీరు ఈ యొక్క ఆధార్ కార్డు తీసుకుని వెళ్ళి అక్కడ మీరు ఎంటర్ చేయించుకుంటే కనుక మీకు ఈ కౌలు రైతులకు సంబంధించిన డబ్బులు అనేవి కూడా ఈ అకౌంట్లో పడటం అయితే జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, మరి ఇదండి ఇవాళ వీడియో. కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి.